వెనకాల ఏమనుకుంటారనే జ్ఞానం కూడా ఉండాలి కదండి, మనుషుల దయ కూడా ఉండాలి కదా. నోరుందని పెద్ద పెద్దగా మాట్లాడుతావు, నీ మాటలు వినేవారిలో నిన్ను తృణీకరించకుండా చూసుకో, నీ మాటల్లో లోపం లేకుండా చూసుకోమని అపోస్తుడైన పౌలు తిమోతికి హెచ్చరిక చేస్తున్నాడు. నీ ద్వారా, నీ మాట ద్వారా ఎవరు నిన్ను విమర్శించకుండా ఉండునట్లు యవన కాలములో ఉన్నావు, జాగ్రత్త అని పౌలు గారు తిమోతికి హెచ్చరిక చేస్తున్నాడు. స్తోత్రం. మాటల ఎందైనా ఏ లోపం లేకుండా చూసుకో. కొన్ని తల్లిదండ్రులు కూడా చెప్పాలి, తల్లి చెప్పాలమ్మా, ఎంత ఒకవేళ నీ కుటుంబంలో అయిన నీదే పెత్తనం కొనసాగినంత మాత్రాన నోరుందని అన్నీ పెట్టుకొని మాట్లాడమాకు. నిన్ను గమనించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ నోట శాపగ్రస్తమైన మాటలు రాకుండా ఉండాలంటే ఏముండాలి? నిన్ను చూస్తే అబ్బా ఇలాంటి కోడలు రావాలిరా బాబు మా ఇంటికి అనాలి. మనుషుల దయ ఉందా లేక వెనకాల విమర్శ ఉందా?